ఓం శ్రీ జై సత్తెమ్మ తల్లియే నమః. తూర్పుగోదావరి జిల్లా అవిడి కండ్రిగ గంటి పెదపూడి రోడ్డు కూడలిలో చుట్టూ పంట పొలాలతో పచ్చని కొబ్బరి తోటల నడుమ భక్తులకు కొంగు బంగారమై కోరిన కోర్కెలు తీర్చే శ్రీ సత్తెమ్మ తల్లి అమ్మవారు కొలువై ఉన్నారు. అమ్మవారి విగ్రహ ప్రతిష్ట, ఆలయ నిర్మాణం ముప్పై ఒకటి ఐదు రెండు వేల పదమూడవ సంవత్సరంలో భక్తుల సమక్షంలో అంగరంగ వైభవంగా జరిగింది. ప్రతి సంవత్సరము ఇక్కడ మే నెల ముప్పైవ తేదీన అమ్మవారి జాతర మహోత్సవం, ముప్పై ఒకటవ తేదీన తీర్థం చాలా వైభవంగా జరుగుతాయి. ప్రతిరోజు భక్తులు అమ్మవారి దర్శనం చేసి పూజలు నిర్వహిస్తారు. ఆదివారం, మంగళవారం, శుక్రవారాలలో భక్తులు అధిక సంఖ్యలో హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించి తమ తమ మొక్కులు తీర్చుకుంటారు. దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారికి విశేష కుంకుమ పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ భక్తుల సౌకర్యార్థం వంటగదులు, సురక్షిత మంచినీటి సదుపాయం, టాయిలెట్స్, వసతి సౌకర్యం కల్పించబడ్డాయి. ఈ అమ్మవారిని దర్శించి కొలిచిన వారికి వారి కోరిన కోరికలు తక్షణమే నెరవేరుతాయి. రావులపాలెం నుండి వచ్చే భక్తులు ఈతకోట నుండి గంటి పెదపూడి రోడ్డు మీదుగా రావాలి. అమలాపురం వైపు నుంచి వచ్చే భక్తులు అవిడిరేవు నుంచి రాకపోకలు సాగించవచ్చు. ఓం సర్వే జనాః సుఖినో భవంతు.
చిరునవ్వులు చిందిస్తూ గుడిలో నా కొలువున్నా,
చిరునవ్వులు చిందిస్తూ గుడిలో నా కొలువున్నా,
మహిమగల్ల చక్కని తల్లిరా సత్యమ్మ, మన పాలిట కనక దుర్గారా, ఈ అమ్మ మన పాలిట కనక దుర్గారా.
చిరునవ్వులు చిందిస్తూ గుడిలో నా కొలువున్నా, చక్కనైన మా తల్లి మా తెమ్మ.
కులమత భేదాలు లేక అందరూ ఆరాధించే
కులమత భేదాలు లేక అందరూ ఆరాధించే
స్వచ్ఛమైన తల్లి సత్యమ్మ మాయమ్మ, నిత్యమైన మహిమలు కలిగినది ఈ తల్లి, నిన్ను నన్ను పాలించే అమ్మా.
చిరునవ్వులు చిందిస్తూ గుడిలో నా కొలువున్నా, చక్కనైన మా సత్తెమ్మ.
పిల్లలు లేని దంపతులు పెళ్లి కాని వారెవరైనా,
పిల్లలు లేని దంపతులు పెళ్లి కాని వారెవరైనా
తల్లిని మనసారా మొక్కితే చాలండి, అనుకున్నవి జరుగును నమ్మండి. ఆ తల్లి దీవెనలే అందుకురారండి.
చిరునవ్వులు చిందిస్తూ గుడిలోన కొలువున్న చక్కనైన మా తల్లి సత్తెమ్మ.
రంగరంగ వైభోగంగా అమ్మకు జరిగే తిరునాళ్ళు,
రంగరంగ వైభోగంగా అమ్మకు జరిగే తిరునాళ్ళు.
ప్రతినిత్యం కుంకుమ పూజలతో.